హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే నేను ఎగ్తో నూడిల్స్ అయితే చేసి చూపిస్తానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. నేనైతే ముందుగా నూడిల్స్ బాయిల్ చేయడం కోసం అయితే వాటర్ని హీట్ చేసుకున్నానండి. అందులో ఈ నూడిల్స్ ప్యాకెట్ని అయితే వేసుకున్నాను. అవి కొద్దిగా అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి విడి పొడిగా రావడం కోసం. అండ్ నెక్స్ట్ అందులోనికే నేనైతే కొద్దిగా cabbage, carrot, onion and green chilli కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ అయితే నూడిల్స్లో వేసి వండుతాను. మా అబ్బాయి అయితే క్యాబేజీ విడిగా తినడు. ఇంకొచ్చేసి అదే కళాయిలో ఆయిల్ వేసుకొని అందులో అయితే ముందుగా కట్ చేసుకున్న green chillies and tomato, cut చేసుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత క్యాబేజీ కూడా వేసుకొని ఇదంతా హై ఫ్లేమ్లోనే మనం మగ్గించుకోవాలి. ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేస్తే ఇవి బాగా మగ్గుతాయి. ఇవైతే హై ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత టూ వరకు ఎగ్స్ అయితే నేను ఇందులో వేసుకున్నాను. ఇగోండి, వెంటనే కలపకూడదు. ఇలాగ కొద్దిగా స్ప్రెడ్ చేసి ఆమ్లెట్ లాగా కొద్దిగా వచ్చిన తర్వాత మనం కలుపుకుంటే ముక్కలు పెద్ద పెద్దగా వస్తాయి. అండ్ బాయిల్ చేసిన నూడిల్స్ని అయితే నెక్స్ట్ ఇందులో వేసుకొని నూడిల్స్ మసాలా అయితే వేసి బాగా కలుపుకున్నాను. చూడండి, టూ ప్యాకెట్స్ వరకు అయితే నేను వాడాను కాబట్టి టూ ప్యాకెట్స్ నూడిల్స్ మసాలా వేసాను. మన ఇంట్లో అప్పడాలు తీసుకోవటానికి ఉంటుంది కదండి, అదైతే వాడి నేను ఇలా నూడిల్స్ని అయితే కలుపుకున్నాను. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చినాయో. నేనైతే ఇలా ట్రై చేశాను. మీకు ఒకవేళ నచ్చితే ఇలా ట్రై చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, please give me one like and thank you for watching. చూడండి ఇలా అయితే వచ్చింది. నెక్స్ట్ ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేస్తే ఎంతో టేస్టీ అయిన egg noodles recipe ready అయింది. Thank you for watching. Please subscribe my channel.